ఏలూరు జిల్లా ఆసుపత్రిలో ఉన్న కాపు సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు మాజీ మంత్రి హరిరామ జోగయ్యను పలువురు నేతలు పరామర్శిస్తున్నారు. కాపు సంఘాల నేతలు ఆసుపత్రి వద్దకు భారీగా చేరుకుంటున్నారు. అయితే హరిరామ జోగయ్యను పరామర్శించేందుకు పోలీసులు ఎవరికీ అనుమతి ఇవ్వటం లేదు. ఇటు పోలీసుల వైఖరిపై కాపు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా మరోవైపు జిల్లా ఆసుపత్రిలోనే దీక్ష చేస్తానంటూ హరిరామ జోగయ్య పట్టుబడుతున్నారు. కాపు రిజర్వేషన్ల కోసం నేడు పాలకొల్లులోని తన నివాసం వద్ద అమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన జోగయ్య నాటకీయ పరిణామాల మధ్య పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఏలూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. జిల్లా ఆసుపత్రి వద్ద భారీగా మోహరించారు పోలీసులు. బార్కెడ్లతో ఆసుపత్రి పరిసరాలను అదుపులోకి తీసుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే పలువురు కాపు సంఘాల నేతలను హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. మరోవైపు జోగయ్య ఆరోగ్యంపై ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే బీపీ, షుగర్ లెవెల్స్ తగ్గిపోవడంతో నీరసంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో చెలో ఏలూరుకు పిలుపునివ్వటం చర్చనీయాంశమైంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ కుమార్ లైవ్లో మరిన్ని వివరాలు అందిస్తారు. విజయ్, చెప్పండి, హరిరామ హరిరామ జోగయ్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, మరో పక్క పోలీసులు ఆంక్షలు విధించారు. విజయ్ ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందిస్తారు. విజయ్, చెప్పండి.
ఆ రైట్ రవి, ఏదైతే కాపులకి రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చే చేగొండి హరిరామ జోగయ్య నిన్న రాత్రి నుంచి కూడా నిరాహార దీక్ష చేయడం ప్రారంభించారు. ఏదైతే దీక్షను భగ్నం చేసేందుకు అటు పోలీసులు కానీ ఇటు ప్రభుత్వ యంత్రాంగం కానీ సిద్ధమైంది. ఏదైతే నిన్న పాలకుల్లో తన నివాసంలో మొదలెట్టి మొదలుపెట్టినటువంటి ఈ కాపులు కాపులకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి, అంటే సుమారు హరిరామ జోగయ్యకి సుమారు ఎనభై ఆరు సంవత్సరాలు, అంటే ఈ ఎనభై ఆరు సంవత్సరాల్లో కూడా ఈ ఆహారం తీసుకోకుండా లేదా ఎటువంటి దీక్ష చేపడితే మాత్రం తన ప్రాణానికి హాని ఉంటది అనే ఉద్దేశంతో ప్రభుత్వం కానీ అదేవిధంగా రెవెన్యూ అధికారులు, ఆరోగ్య శాఖ సంబంధించిన అధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు కూడా వెంటనే చేగొండి హరిరామ జోగయ్యని నిరాహార దీక్షలో కూర్చోనివ్వకుండా అక్కడి నుంచి తీసుకొచ్చి, అంటే పాలకొల్లు నుంచి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నన్ను జాయిన్ చేశారు. నిన్న జాయిన్ చేసిన అనంతరం నుంచి కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అదే సుమారుగా ఏలూరుకు చుట్టుపక్కలగా ఉన్నటువంటి కాపు నాయకులు, కాపునాడుకు సంబంధించిన ముఖ్య నేతలు కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకునే అవకాశాలు ఉండటంతో కట్టుదిట్టమైనటువంటి ఆ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అంటే ముఖ్యంగా ఈ కాపు ఉద్యమానికి సంబంధించి ఈ నిరాహార దీక్ష జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో కూడా కొంతమంది ఈ గొడవలకి దిగే అవకాశం ఉండడంతో ముఖ్యంగా పోలీసు శాఖ అప్రమత్తమని చెప్పుకోవచ్చు. అంటే ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ ఈ కేంద్రం ప్రకటించినటువంటి ఈఎస్డబ్ల్యూ కాపు రిజర్వేషన్ లో రాష్ట్రంలో ఉన్న కాపులకి ఫైవ్ పర్సెంట్ ఏదైతే అగ్రవర్ణ పేదలకి రిజర్వేషన్ కల్పించిన దాంట్లో కాపులకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ
అయితే విజయ్ కుమార్ విజయ్ కుమార్ చేగొండి హరిరామ జోగయ్య ఆరోగ్య పరిస్థితి అవ్వచ్చు, లేక ఒక పక్క కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, కాపు నేతలు ఎలా స్పందిస్తున్నారు?
ఏదైతే నిన్న ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన చేగొండి హరిరామ జోగయ్యని వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా అతని కుమారుడు సూర్యప్రకాష్ కూడా ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి తన తండ్రి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి లోనికి వెళ్లారు. లోనికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా తన తండ్రికి కొన్ని కొన్ని చెప్పడం జరిగిందంట. అదే విధంగా అంటే ఏదైతే తన తండ్రిని పరామర్శించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ తన కుమారుడు తన నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి బాగలేదు, మీరు ఇటువంటి ఉద్యమాలు వద్దు అని చెప్పినా సరే మా మాట ఎటువంటి మాట కూడా వినటం లేదు, ఆయన మాటకి మేము కూడా కట్టుబడి ఉన్నాం, అవసరమైతే కాపులకి రిజర్వేషన్ కల్పించే దాంట్లో సమిధిగా మారి నేను ప్రాణాలు కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్నారని నాన్నగారు అని వాళ్ళ కొడుకు మనకు స్పష్టంగా చెప్తున్నారు. రవి.
రైట్ విజయ్ కుమార్, ఈ అంశాలతోటి ఏమైనా రాజకీయ దుమారం చెలరేగే అవకాశాలు ఉన్నాయా? మరో పక్క అధికార పార్టీ నాయకులు ఎలా ఎలా స్పందిస్తున్నారు?
గతంలో నుంచి కూడా గత టీడీపీ ప్రభుత్వంలో కూడా కాపులకి రిజర్వేషన్ కల్పించాలి అని ఈ గత టీడీపీ ప్రభుత్వంలో కూడా ఈ కాపు నాడుకు సంబంధించిన కొంతమంది ముఖ్య నాయకులు, అంటే మనం ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే కాపు ఉద్యమ నేత ముద్రగడ తర్వాత కాపుల కోసం అత్యధికంగా పోరాడుతున్న వ్యక్తి చేగొండి హరిరామ జోగయ్య అని చెప్పుకోవచ్చు. ఈ చేగొండి హరిరామ జోగయ్య గతం నుంచి కూడా టీడీపీ ప్రభుత్వంలో కూడా ధర్నాలు నిరసన నిరాహార దీక్షలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు అతని వయసు మీరి సుమారు ఎనభై ఆరు సంవత్సరాల నుంచి ఎనభై ఏడు సంవత్సరాలు ఉండడం, ఈ టైంలో నిరాహార దీక్షకు పూనుకుంటే అతని ఆరోగ్యానికి ప్రమాదం కలిగే అవకాశం ఉంది. దీన్ని బేస్ చేసుకుని ఉదయం నుంచి కూడా ఇటు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి నిరాహార దీక్ష కంటిన్యూ చేయాలని కోరుతున్నారు తప్ప చేగొండి హరిరామ జోగయ్య ఆరోగ్య పరిస్థితిని మాత్రం వాళ్ళు అంచనా వేయలేని పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ ఉభయ గోదావరి జిల్లాలో, అదేవిధంగా పక్కన కృష్ణా జిల్లాలో కూడా ఈ కాపు ఉద్యమ నాయకులు ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. వీరు కూడా హరిరామ జోగయ్యని ఎటువంటి కలిసే ప్రసక్తి లేకుండా పోలీసులు మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. Ravi.
Right, thank you Vijay Kumar. అక్కడ అంటే కాపు రిజర్వేషన్లపై మాజీ మంత్రి చేగొండ హరిరామయ్య, సీనియర్ నాయకులు చేగొండ హరిరామ జోగయ్య, ఆయన వయసు ఎనభై పైనే ఉన్నాయి. ఈరోజు ఆమరణ నిరాహారదీక్షకు పూనుకున్నారు కాపు రిజర్వేషన్లపై. ఏది ఏమైనా సరే అంటే పోలీసులు అలర్ట్ అయ్యారు, ముందు జాగ్రత్త చర్యగా అని అరెస్ట్ చేయటం, అలాగే పోలీసు కూడా కట్టి బందోబస్తు ఏర్పాటు చేయటం. ఇక్కడ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రజెంట్ ఏ హరిరామ జోగయ్య ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క అక్కడ కాపు సామాజిక వర్గానికి ఐదు శాతం రిజర్వేషన్లు ఏ విధంగా ప్రకటించాలని ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలనేటువంటి ప్రయత్నం ఎంతవరకు సఫలీకృతమైందో వెయిట్ చేద్దాం. Right, thank you Vijay Kumar.